అంటే ఎలాంటి కుట్రలు చేస్తున్నారో మీరు చూస్తే అలాంటి కుట్రలు చేసి మళ్ళీ ఇప్పుడు కొత్తగా బ్యాంక్లో వేస్తామని అన్నారు నేను అడుగుతున్న లాస్ట్ టైం మీరు ఏం చెప్పారు మా దగ్గర బ్యాంక్ అకౌంట్స్ లేవని చెప్పారు పోయిన నెలలో లేని అకౌంట్లు ఇప్పినట్టు వచ్చాయి యు ఆన్సర్ దిస్ అంటే మీ కుట్రలు ఏం చేసినా ప్రజలు నమ్ముతారని లేకుంటే మేము కూడా ఒప్పుకుంటామని ఇది ఏమాత్రం ఆమోదయోగ్యం కాదు ఈ రోజు మీరు చూస్తే వాళ్ళు చెప్పినట్లు చూస్తే ఆధార్ లింక్ అయిన ఉన్న లబ్ధిదారులందరికీ బ్యాంకులో వేస్తాం మిగిలిన వాళ్ళందరికీ ఇంటికి పోయిస్తాం అంటున్నారు మొత్తం అరవై ఐదు లక్షల నలభై తొమ్మిది వేల మంది పెన్షనర్స్ ఉన్నారు దీంట్లో నలభై ఐదు లక్షల తొంభై రెండు వేల మందికి లింకులు దొరికాయి వీళ్ళకి అకౌంట్లు దొరికాయి అంటే డెబ్బై ఐదు పర్సెంట్ వాళ్ళకు నేరుగా బ్యాంకులు వేస్తూ ఉంటారు మిగిలిన వాళ్ళందరూ ఎవరైతే వికలాంగులు లింకులు లేని వాళ్ళు పోలేని వాళ్ళు అనారోగ్యంగా ఉండేవాళ్ళు వాళ్ళు పదహారు లక్షల యాభై ఏడు వేల మంది ఉన్నారన్నారు ఎవరు పోలేరు మీ దగ్గర లింక్ అడ్రస్ ఉందా వెరిఫై చేశారా మీరు ఎప్పుడు వెరిఫై రాత్రి రాత్రి చేశారా మీరు అరవై ఐదు లక్షల నలభై తొమ్మిది మంది ఎవరు వికలాంగులు ఎవరు ఆరోగ్యంగా బాగలేరు ఎవరు నడవలేరు అని మీకు తెలిస్తే అంటే పోయి వెరిఫై చేసిన వాళ్ళకి ఇవ్వచ్చు కదా ఇంటిదేరిపోయి నేను అడుగుతున్నాను నీకు డెబ్బై ఐదు పర్సెంట్ అకౌంట్లు ఉన్నాయంటున్నారు ఇరవై ఐదు అకౌంట్ అకౌంట్లు లేవంటున్నారు పోయినసారి మా దగ్గర అకౌంట్లు లేవన్నారు ఇప్పుడు ఏమంటున్నారు మళ్ళీ ఈ యొక్క ఇరవై ఐదు లక్షలు కూడా దీంట్లో అనారోగ్యంతో ఉన్నారంటున్నారు అనారోగ్యంతో ఉన్నారని నీ తెలిసింది ఎప్పుడు చెక్ చేసావు నువ్వు దాన్ని బట్టి ఆలోచించుకుంటే బోగస్ ఇన్ఫర్మేషన్తో వీళ్ళు కాలయాపన చేస్తున్నారు ఇది కరెక్ట్ అప్రోచ్ కాదు ఇది వాస్తవానికి దూరం ఈ విషయం వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ప్రజల్ని మోసం చేయొద్దండి ప్రభుత్వ యంత్రాంగం బాధ్యతాయుతంగా పనిచేయాలి తప్ప హిత్యంగా పనిచేయడం కరెక్ట్ కాదని కూడా హెచ్చరిస్తున్నా ఇవన్నీ చూసినప్పుడు దీని వల్ల చాలా మంది అకౌంట్ వేస్తాం ముసలి వాళ్ళకు అకౌంట్ వేసిన తర్వాత బ్యాంకులో లో పడిందేలే తెలుసుకోవాలి కదా ఎవరు చెప్పాలి వాళ్ళకు దానికొక ఇప్పుడు అందరూ సెల్ ఫోన్ లో ముసలి వాళ్ళందరూ ఆ శక్తి ఉందా అంటే మీరు ఎన్ని డ్రామాలు అంటే మళ్ళా వీళ్ళ ఆ బ్యాంక్ వెళ్ళ అంటే నిన్న సచివాలయం చుట్టూరు దిప్పించారు ఇప్పుడు బ్యాంకులు చుట్టూరు దిప్పిస్తారు ఒక విషయాన్ని ఎంత కాంప్లికేట్ చేస్తున్నారంటే ఏ విధంగా ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారంటే ఇంత మరపు రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు వచ్చేవాడిని ఇప్పుడు బ్యాంక్ అయితే ఐదు కిలోమీటర్లు ఉంటుంది కనీసం అన్ని ఊర్లలో పక్కనే బ్యాంకు ఉండదు ప్రతి ఒక్క పంచాయతీలో కూడా కొన్ని బ్యాంకులు ఉండవు అంటే పంచాయతీలు ఇచ్చేది పోయి ఇప్పుడు వేరే దగ్గర పోవాలి అక్కడ మేనేజర్ లేకపోతే పడిగాపులు కాయాలి అంటే వీడు అవసరానికి డబ్బులు రాకుండా చేసి మళ్ళీ నిందలేయాలి బురద జల్లాలి ఇది ఒక కార్యక్రమం కింద పెట్టుకొని కుట్ర చేసేదానికి తెరలేపారు దీన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా నలభై ఐదు నలభై ఆరు డిగ్రీలు టెంపరేచర్ నల వడగాల్పులు మంచినీళ్ళు లేని పరిస్థితి చాలా గ్రామాల్లో ఇలాంటి సందర్భంలో ఇప్పుడు ఎక్కడ చూసినా మంచినీళ్ల కోసం ఆందోళన చేస్తున్నారు ఇంకొక పక్కన ఇలాంటివి చేసి ముసలివాళ్ళు ఎప్పుడు కూడా ఒక ప్రమాదం ఉంటుంది బలహీనంగా ఉంటారు పండుటాకుమారిగా చిన్న గాలిది వస్తే ఆకురాలిపోతుంది అలాంటి ముసలవాళ్ళని మండు టెండర్లో బ్యాంకుల చుట్టూ ఉండడం ఏ విధంగా సబబు అని అడుగుతున్నా